హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సాయంత్రం వల వేసి ఉదయం వస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. మనోళ్ళు అయితే వల వేయడానికి వెళ్ళారు, కానీ సముద్రం మాత్రం అల్లకుల్లాలుగా ఉంది. ఇంతకు ముందు మనం మిచాంగు తుఫాన్ వీడియోలో వేసాం కదా, అదే వల ఇప్పుడు కూడా వేసాం.
వలేసేసైతే మనలో వచ్చేస్తున్నారు.
మళ్ళీ ఉదయం ఐదు గంటలు కలుసుకుందాం. ఈలోగా మన గొప్ప ఛానల్ ఫస్ట్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతకు ముందు మనం షార్ట్ వీడియోలో ఛాలెంజ్ పెట్టాం కదా, వంద రూపాయల ఛాలెంజ్. ఆ వీడియో ఇదే, జాగ్రత్తగా చూడండి. ఉదయం ఐదు గంటలకు వచ్చినప్పటికైతే మన వాళ్ళు అయితే చలికి మంటేసుకున్నారు. నేనైతే ఐదు గంటలు వేసాను, కానీ నాలుగు గంటలకి నేసి పడుకున్నాను నాకడ ముందు. ఉదయం వేసారు కదా, వాళ్ళైతే వెళ్ళిపోతాను మీకు డౌట్ మీకు వచ్చింది కదా, అందుకని దీన్ని కట్టేసాం. ఈ ఒక్క నెట్ అయితే పెద్ద చేప పెడితే ఈడ్చుకెళ్ళిపోతాను, ఇంకో కర్ర కూడా కట్టామండి. మనోడైతే చేపలు పడ్డాయో లేదో చెక్ చేసుకోవడానికి యుద్ధానికి సిద్ధమైనట్లు వెళ్తున్నాడు. ఇప్పుడైతే కొంచెం కొంచెం తెల్లారుతుంది. మనోళ్ళైతే చేపలు పడ్డాయో లేదని చెక్ చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి కదా. అల వచ్చినప్పుడు ఏంటంటే కింద బుడకెట్టాం అనుకో, మనకేం కాదనమాట. మా ఊర్లో అయితే అలల్ని తెర అంటారు, మీ ఊర్లో ఏమంటారు కింద కామెంట్ చేయండి.
చాలా మంది ఏ చేపలు పడతాయని ఆరాటంతో ఎదురు చూస్తున్నారు.
మీరు బాగా గమనిస్తూ ఉంటే సూర్యుడు కూడా ఇంకా ఉదయించలేదు. ఇక పడమర వైపు అయితే చంద్రుడిని చూస్తే అలానే ఉన్నాడు. ఇప్పుడు మనం వల నాగే సమయం అయితే ఆసనమైంది. అందరు రెడీగా ఉండండి రా.
రకరకాల చేపలు అయితే తగిలాయి ఫ్రెండ్స్. వల మొత్తం లాగేసాం. రకరకాల చేపలు తగిలాయి, ఏ చేపలు తగిలాయో దగ్గర నుండి చూద్దాం చూడండి.
చేపలన్నీ తప్పించడానికి అందరం సిద్ధమైపోయాం.
ఇల్లు పిల్లక ఎక్కడ ఏదో చూసినట్లు పారిపోతున్నాడు.
ఈ చేప అయితే ఇంకా బతికేసే ఉంది. గో బొంచ చేప మొత్తం చుట్టేసింది.
పరమ దర్యానాకైంది నీకు దాని నీరు మళ్ళీపో దగ్గర అనిపిస్తుంది. ఇదిలో పెద్దపాడి ఇది
జల్ల
ఇదే ఇరిగింది పెద్దపాడి అదే.
ఈ చేతిలో చేపలను అతను తెప్పించాడు. ఇది ఆట్కోపస్ జాతికి చెందిన చేప. ఇది మా ఊర్లో అయితే కడిమింది అంటారు. సమయం అయ్యే కొద్ది జనం అయితే పెరిగిపోతున్నారు. మనం వలలో చేపలు తప్పిస్తుండగా మనకు స్టార్ పీస్ అయితే కనిపించింది. ఇది చూడడానికి అందంగా ఉన్నా సరే తినడానికి పనిచేయదు. టీనేజర్స్ లాగా ఓన్లీ అట్రాక్షన్.
వలలో చిక్కున్న పీతను తప్పించడం మాత్రం చాలా కష్టం. ఇక్కడ చిన్న తిమిరి చేప పడింది. ఈ పీత చూడండి ఎలా బొంగురుతుందో. ఇది కూడా పీత జాతికి చెందిన చేప. దీన్ని గిలకిచ్చ అంటారు. పీత ఇసుక లోపల ఉంటది.
ఎలా పాతుకుంటుందో చూడండి ఒకసారి. ఇదిగో అది అలా కిందకి వెళ్ళిపోద్ది. దీన్నే గిలకిచ్చ అంటారు. ఈ చేప చూడండి ఎంత క్యూట్ గా ఉందో. దీని ఒళ్ళెండా చొక్కలే. దీన్ని కానీ లేడీస్ చూసారనుకో ముగ్గేసేస్తారు. అబ్బో ఇంకా బతికేసే ఉందండి. చిన్న చేపే కదా, నీటిలో వేసేద్దాం. భలే ఉంది.
ఇంకా తప్పిస్తూనే ఉన్నారు.
ఈ నానా జాతి వాళ్ళకి పడిన చేపలు ఏంటంటే మొత్తం చుట్టేసుకుంటారు, తప్పించినప్పుడు చాలా కష్టము.
ఇది ఆడపీత, ఇదో గుడ్డు, అది ముందులుండేది గుడ్డు అనమాట. ఇది ఆడపీత.
ఇగో ఇంతకు ముందు కూడా చూపించాను మీకు వరకిల్ చేప. చూడండి, జల చేప, జల్ల. దీని ముళ్ళుకైనా గుచ్చిన గొప్ప సలుపు.
ఈ చేప పేరు కిల్లి. కిల్లి అంటే మనం వేసుకునే కిల్లి కాదు, కార కిల్లి మిఠాయి కిల్లి కాదు. దీని పేరే కిల్లి. దీనికి ఎక్కి ముళ్ళు ఉంటాయి. ఒక చేతితో తినలేము, రెండు చేతులతో తినాలా. రెండు చేతులతో తినే చేపలో ఇది ఒకటి. ఇది బొంత చేప. బొంత అంటే మనం పరుచుకునే బొంత కాదు, ఇది ఒక చేప. చేప పేరు బొంత. ఇది చూడడానికి మట్లా ఉన్నా సరే ఇది ఒక చేప. ఈ చేప పేరు నవిలిపోతూ. ఇది కూడా సారు పెట్టుకుని చాలా బాగుంటది. ఈ చేపతో ఫ్రై చేసుకుంటే మాత్రం బాగోదు.
ఫ్రెండ్స్, మనకు పడిన చేపలన్నీ ఇవే.
ఈ రోజు మన కష్టానికి ప్రతిఫలం. పర్లే, అందరింటికి కూరలైపోతాయి.
చేపలన్నీ గోనికైతే ఇంటికి వెళ్ళి పనిచేసుకోవడమే. ఒక గుంటలో గోనికైతే ఏంట్రా,
చిన్నపిల్లలకు ఇలా గోన్లు ఎత్తడం అంటే చాలా ఇష్టమా.
మనం వద్దన్న తన్నుకొని మరీ ఎత్తేస్తారు, వాళ్ళకి అదొక సరదా. చేపలన్నీ తప్పించేసాం, ఇంకా వాళ్ళు సర్దేస్తున్నాం, ఇంటికి వెళ్ళి మళ్ళీ పొత్తుకోవాలా. టార్చ్ లైట్ కూడా తెచ్చామండి. వీళ్ళిద్దరే మన టీంలో అసలైన వేటగాళ్ళు.
పోతు పోనీ పురాణ పద్ధతి పాటిస్తున్నారా?
ఇప్పుడు వరకు పడిన కష్టం కంటే ఎంతకంటే ఎక్కువ కష్టం తర్వాత ఉంది. వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఇంకో హింట్ ఇస్తున్నా.
మొన్న పెట్టిన షార్ట్ వీడియోలో చుక్కల చేప పేరు చెప్పారు.
ఆ చేప ఎన్ని నిమిషాల నుంచి ఎన్ని నిమిషాల వరకు ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఊరి పేరు, మీ ఫోన్ పే నెంబరు కామెంట్ చేయండి. మీకు వంద రూపాయలు ఫోన్ పే చేస్తాను. మా ఊరిలో ఫస్ట్ కామెంట్ చేశారనుకో వాళ్ళకి ఫోన్ పే చేయను. ఎవరు తర్వాత కామెంట్ ఎవరు చేసినా సరే బయట ఊరిలో అయితే మాత్రం వాళ్ళకి వంద రూపాయలు ఫోన్ పే చేస్తా, ఫస్ట్ ఒక్కరికి మాత్రమే. ఇంకో విషయం ఏంటంటే అన్ని ఊర్లో ఆ చేపకు అదే పేరు ఉండదు కదా, అందుకనే మా ఊర్లో నేను చెప్పిన పేరు మాత్రమే కామెంట్ చేయాలి. ఓకే.
ఇంకా రకరకాల చేపలను గొప్ప గొప్ప రుచులను చూడడానికి ఇప్పుడే మన గొప్ప రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.